Anakapalli జిల్లా పరవాడ ఫార్మాసిటీ ప్రమాదంలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ లాల్ సింగ్ మృతి చెందారు. మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం కనిపిస్తుంది. అనకాపల్లి జిల్లా పరవాడ ఫార్మాసిటీ ప్రమాదంలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ లాల్ సింగ్ మృతి చెందారు. మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం కనిపిస్తుంది. దీనిపై మరింత సమాచారం మా deputy input editor Vasu phone ద్వారా అందిస్తారు. Vasu.
Sudhatri, Paravada synergy ప్రమాదంలో గాయపడిన ఇండస్ హాస్పిటల్ చికిత్స పొందినటువంటి వాళ్ళు ఇంకొకరు మృతి చెందారు. గత 4 రోజుల క్రితం ఈ ప్రమాదం జరిగింది. ఈ పరవాడ సినర్జిస్ ప్రమాదంలో గాయపడిన చికిత్స పొందుతున్న నలుగురిలో ఒక వ్యక్తి ఇప్పటికే మృతి చెందారు. గత 2 రోజుల క్రితం ఒకరు మృతి చెందగా ఇండస్ హాస్పిటల్లో తీవ్రంగా గాయపడిన మరో ముగ్గురికి చికిత్స అందుతుంది గత 4 రోజులుగా కూడా. ఆ గతంలో జార్ఖండ్ చెందినటువంటి రొయ్య అంగీరయ్య అనే వ్యక్తి మృతి చెందారు. ఇదే ప్రమాదంలో ఇంకొకరు మృతి చెందడంతో విషాద ఛాయలు అములుకున్నాయి. ఇవాళ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న లాల్ సింగ్ అనే మరో వ్యక్తి కూడా మృతి చెందడం జరిగింది. మరొకరి పరిస్థితి విషమంగా ఉంది, కొనసాగుతున్న ఆ చికిత్స కొనసాగుతుంది. మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం కేజీహెచ్ తరలించారు. అయితే ఇది గత 4 రోజుల క్రితం అయితే ప్రమాదం జరిగింది. అచ్యుతాపురం ఎస్సీ జడ్జర్లో ప్రమాదం జరిగిన తెల్లారే ఈ ప్రమాదం జరగడం, ఈ ప్రమాదంలో దాదాపు నలుగురికి తీవ్ర గాయాలు కావడంతో ఇండస్ హాస్పిటల్ చికిత్స నిమిత్తం పంపించారు. ఆ 2 రోజుల క్రితం ఒక వ్యక్తి మృతి చెందగా మరొకరు మృతి చెందారు. మిగిలిన ఇద్దరిలో కూడా మరొకరికి పరిస్థితి తీవ్రంగా ఉందని కూడా ఆసుపత్రి వర్గాలు చెప్తున్నాయి. ఈ నేపథ్యంలో వీళ్ళ పరిస్థితి కూడా, అంటే గాయపడిన నలుగురి పరిస్థితి కూడా ఇదే విధంగా ఉంటే వాళ్ళ కుటుంబాలు అయితే ఆందోళన చేస్తే వీళ్ళందరూ కూడా ఇతర రాష్ట్రాలకు చెందిన వాళ్ళు ఇక్కడికి వచ్చి పనిచేసుకుంటున్నారు. ఆ కుటుంబాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. మొత్తం రోడ్డున పడ్డామని కూడా వాళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. మృతి చెందిన వాళ్ళకి నష్టపరిహారం అందించాలని, తగిన న్యాయం చేయాలని ఆ కుటుంబాలు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Sudhatri.
Right, thank you Vasu.